హాయ్ అండి, ఫిష్ కర్రీ ఎలా తయారు చేసుకుందామో చూద్దాము. ఈ చేపలు మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. చికెను, మటను, ప్రాన్స్ కన్నా ఫిష్ మన ఆరోగ్యానికి చాలా మంచిది. ముందుగా చేపలు మనం ఏవైతే తీసుకున్నామో అవి బాగా ఉప్పు పసుపు వేసి బాగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. కూరకు సరిపడే 2 ఆనియన్స్, 2 టమాటోస్ తీసుకొని ముక్కల కింద కట్ చేసుకొని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇందులోనే 15-20 వెల్లుల్లి రేకలు తీసుకున్నాను. అందులోకి కొంచెం అల్లం తీసుకొని బాగా ఉల్లి ముద్ద మిక్సీ చేసుకోవాలండి. మిక్సీ చేసుకున్నాక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ముందు మనం ముద్ద ప్రిపేర్ చేసుకున్నాం కదండి, ఉల్లి ముద్ద, అది వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ ఉల్లి ముద్ద ఎంత బాగా అయితే వేగుతుందో కర్రీ టేస్ట్ అంత బాగుంటుందండి. ఇందులోనే కొంచెం పసుపు వేసుకొని కలుపుకొని అందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ తీసుకోవాలండి. సాల్ట్ కూడా వేసుకున్నాక బాగా ఫ్రై చేసుకోవాలి. ఎంతలా అంటే ఈ ఉల్లి ముద్ద నుంచి ఆయిల్ వేరవుతుందండి. అలాగా వచ్చేదాకా మనం ఫ్రై చేసుకోవాలి చిన్న మంట మీద, లేకపోతే మాడిపోతుందండి ఉల్లి ముద్ద. చిన్న నిమ్మకాయ అంత చింతపట్టు తీసుకున్నానండి, వాటర్ వేసి నానబెట్టుకున్నాను. చూసారు కదా, ఉల్లి ముద్ద బాగా వేగింది, ఆయిల్ కూడా బయటపడింది. చూసారు కదండి, ఉల్లి ఆయిల్ వేరైంది. ఇలాంటప్పుడు కొంచెం 2 స్పూన్లు కారం వేసుకున్నాను. ఎవరు స్పైసీకి తగ్గట్టు వాళ్ళు వేసుకోవాలండి. కారం అంతా కలిసిన తర్వాత మనం తీసుకున్నాం కదండి చేప ముక్కలు, అవి తీసుకొని ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి 1 by 1. వేసిన వెంటనే కలపకూడదండి. ఇలా పెట్టుకొని ఒకవైపు 2 minutes 3 minutes fry అయిన తర్వాత టర్న్ చేసుకోవాలి. ఈ ఉల్లి ముద్ద ఫ్లేవర్ అంతా ఈ చేప ముక్కలకి పడుతుందండి, టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా ఒక్కొక్కటి మళ్ళీ టర్న్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా అన్నీ టర్న్ చేసుకోవాలండి. ఈ చేపల్లో విటమిన్ డి ఎక్కువగా ఉంటుందండి, మన గుండె ఆరోగ్యానికి చాలా మంచిది. చూసారు కదా, ఇవన్నీ అలాగా టర్న్ చేసుకొని కొంచెం వేగిన తర్వాత చింతబొట్టు మనం తీసుకున్నాం కదండి, ఆ పులుపు తీసుకొని ఈ చేప ముక్కల్లోనే వేసేసుకోవాలి. అలాగే కొంచెం మిక్సీ జార్లో కూడా కొంచెం వాటర్ వేసుకొని అది కూడా వేసుకొని ఆ చేప ముక్కలు కదపకూడదండి, ఎక్కువగా కదపకూడదు, మెల్లిగా ఇలా కదిపి కదపలేనట్టు కదపాలంతే. చూసారు కదా ఈ విధంగా, ఎందుకంటే ముక్క విడిపోతుందండి. ఇలాగా వాటర్ వేసాక ఒకసారి ఇలా మూచేసి వదిలేయాలి. చూసారు కదా దగ్గరికి అవుతుంది గ్రేవీ లాగా, ఆయిల్ తేలుతుంది చూసారు కదా లైట్గా. ఈ విధంగా చిన్న మంట మీద మనం కుక్ చేసుకోవాలి. చూసారు కదండి, ముక్క అస్సలు వేడలేదు, ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఈ విధంగా మనం చూసుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుందండి, మంచి స్మెల్ వస్తుంది. ఇలాగా కొంచెం గ్రేవీ అంతా దగ్గర పడేలాగా చూసుకొని, చూసారు కదా ఆయిల్ తేలింది. ఇలాంటప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. కొత్తిమీర వేసుకున్నాక కొంచెం కలుపుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా అయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలండి. చాలా బాగుంటుందండి టేస్టు, కొంచెం అన్నం కూడా మిగలదు. ట్రై చేసి చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదా ఈ విధంగా ఆయిల్ తేలింది చూసారు కదండి. ఇలాగా ఆయిల్ తేలితే కర్రీ ప్రిపేర్ అయిపోయినట్టే లెక్క. సూపర్ టేస్ట్ అండి, ట్రై చేసి చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.